బంకిం చంద్ర చటర్జీ ముగ్గురు అమ్మలతో భరతమాతను పోల్చారు. భరతమాతకు ఒక రూపాన్ని ఇస్తే ఇలా ఉంటది అన్నట్టుగా భరతమాత గురించి పోల్చారు. మీకు అభ్యంతరమైంది తీసేశారు, కుదించారు. అది కూడా ఖచ్చితంగా విధిగా పాడాల్సిందే. అంటే ఎంత బలుపు చూడండి ఒక్కొక్కడికి ప్రభుత్వ అధికారులకు. ప్రభుత్వ అధికారులు వాళ్ళు ఏం చేసినా చెల్లుతుందనా? ఇలాంటి వాళ్ళకి అసలు డిక్టేటర్ కావాలి ఈ టైంలో. భారతదేశానికి కఠినమైన చట్టాలు తీసుకురావడానికి ఒక నియంత కావాలి అసలు ఈ దేశానికైతే. తొక్కి నార తీసేవాళ్ళు లేక వీళ్ళు లిబర్టీ ఎక్కువైపోయి ఏ దేశంలో ఇట్లా ఉండదు. ఈ దేశంలో పుట్టి ఈ గాలి పీలుస్తూ, ఈ తిండి తింటూ, ఇక్కడ తిండి తింటూ, తిని బలుస్తూ ఒక్కొక్కడు జాతీయ గీతం పాడడానికి ఏం రోగం? జెండా ఎందుకు మీరు జెండాను ఎందుకు గౌరవించరు? సెల్యూట్ ఎందుకు చేయరు జెండాకి? జాతీయ గీతము, జెండా ఆవిష్కరణ ఈ దేశ గౌరవానికి చిహ్నాలు కదా, అవి సస్పెండ్ చేయాలి అసలు. ఆ జరిగింది మీ ఏరియా అయి ఉంటే కంప్లైంట్ చేయండి వెళ్ళి, ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులు అవుతారు. ఈ దేశ దేశాన్ని ఒక తల్లిగా భావిస్తూ తల్లి నీకు వందనం అంటున్నాం. తల్లిని గౌరవించే సంస్కృతి కాదనేది. రాక్షసుడు రావణుడు కూడా తల్లిని గౌరవిస్తాడు, దుర్యోధనుడు కూడా తల్లిని గౌరవించాడు. తల్లిని గౌరవించడానికి ఈ దేశ